హలో.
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 ఆ హలో.
ఎక్కడున్నారు?
ఎవరు?
ఇక్కడ నేను వరంగల్ స్టేషన్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను.
అది వరంగల్ స్టేషన్ అంటే ఏ స్టేషన్? పోలీస్ స్టేషనా, రైల్వే స్టేషనా?
రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను.
ఆ?
ఎక్కడున్నారు? Railway station.
అదే ఎవరు నువ్వు?
నేను ఎవరైతే మీకు ఏంది, మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి ఫస్ట్.
నువ్వు నాకు కాల్ చేసి నాకు నన్ను ఎవరు ఎక్కడున్నావు అని అడిగితే నేను ఎట్లా చెప్తా? నువ్వు ఎవరు చెప్పు.
ఏ మీరు ఏ టైంకి ట్రైన్ దిగుతారు అది చెప్పండి.
అర్థం కాలేదు. హలో.
హలో. హలో, మీరు ఎవరిని గెలుకున్నారు?
అర్థం కాలేదు. హలో.
మీరు ఎవరిని గెలికిరు అంటున్నా.
ఎవరిని?
మీరు
ఏమో నువ్వే చెప్పు మరి. నువ్వు నాకు ఫోన్ చేసినంటే నీకు నెంబర్ ఎవరో ఒకరు ఇచ్చుంటారు కదా, ఆ ఇచ్చిన పర్సన్ పేరు చెప్పు.
నెంబర్ ఇచ్చింది. ఓకే, భాస్కర్.
ఆ భాస్కరు. ఆ
ఆ, అంటే ఆ పర్సన్ గురించి తెలిసి గెలికిరా, తెలియక గెలికిరా మీరు?
భాస్కర్ నన్ను గెలికితే నీ భాస్కర్ నాకు ఫోన్ చేసి చికా చేస్తే నువ్వెవరు మాట్లాడుతున్నావు? నువ్వు రిలేషనా, ఫ్రెండా, ఎవరు నువ్వు ఇంతకి?
నువ్వెవరు మాట్లాడుతున్న మ్యాటర్ కాదు. నువ్వు కాల్ చేయ, నువ్వు ఏం మాట్లాడావు అతన్ని అది చెప్పు ఫస్ట్.
ఉమ్.
కాల్ చేసి ఏం మాట్లాడావు?
నువ్వు ఆయన ఆయన నీకేం చెప్పిండు నాకు అది చెప్పు. సరే ఇదంతా వద్దులే గాని
నీకు పర్సన్ గురించి తెలుసా? ఫస్ట్ పర్సన్ గురించి తెలుసా? పర్సన్ గురించి తెలుసా?
ఏంటి ఆ పర్సన్ ఏంటి అసలు? ఇంతకు నువ్వెవరు? ఆయన ఫ్రెండా, వాళ్ళ రిలేషనా, నీ పేరేంటి, ఇవన్నీ నాకు చెప్పు ఒకసారి.
ఏ వాళ్ళ రిలేషన్ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బ్రదర్. నేను వాళ్ళ బ్రదర్ని మాట్లాడుతున్నా.
వాళ్ళ తమ్ముడా?
ఆ?
వాళ్ళ తమ్ముడువా నువ్వు?
వాళ్ళ బ్రదర్ని మాట్లాడుతున్నా. నా పేరు విఘ్నేష్.
అదే ఏం పేరు ఏం పేరు?
విఘ్నేష్.
ఎ- ఎక్కడ వరంగల్ మీది ప్రాపరు?
యా, వరంగల్. నువ్వు ఎక్కడ ఉన్నావు ఫస్ట్?
ఇందాక కూడా ఇందాకే కూడా ఎవరో ఫోన్ చేశారు, అది నువ్వేనా ఇంకొకళ్ళ?
నువ్వు నాకు ఇది అంతా మ్యాటర్ కాదు. నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు ప్రజెంట్?
ఇందాక కూడా ఫోన్ చేసింది నువ్వేనా కాదా? నేను చేస్తే తిరిగి కట్ అయ్యింది, నేను చేస్తే మళ్ళీ అది ఆ సిగ్నల్ లేదు, నెట్వర్క్ లేదని చెప్తుంది.
వేరే వాళ్ళు. ఆ, వేరే వాళ్ళు చేసిరు.
ఆ, ఆ.
నాకు వాళ్ళు చేసిన వీళ్ళు చేసిన మ్యాటర్ కాదు. ఫస్ట్ నేను చెప్పిన పాయింట్కి నాకు ఆన్సర్ చెప్పు.
ఉమ్, ఓకే చెప్పు.
ఆ పర్సన్ ని మీరు ఏ విధంగా గెలికారు అంటున్నా.
గెలకడం ఎందుకు, కొంచెం లాంగ్వేజ్ మంచిగా వాడు.
ఆ, ఓకే. ఆ పర్సన్ మీరు ఏ విధంగా మాట్లాడారు ఆ పర్సన్ తోటి?
ఉమ్. నేను మాట్లాడాల్సినంత అవసరం ఏముంది?
హలో.
నేను నేను మాట్లాడాల్సినంత అవసరం నాకే ఉంది. తను మాట్లాడతాడు కదా, మాట్లాడిండు కదా.
సరే, ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా వరంగల్ స్టేషన్ దిగితే నేను చీరి పడదెంగుతారు. అర్థమైంది?
ఎవరు? ఎవరు
ఎవరైనా ఎవరైనా
అంటే ఇప్పుడు నువ్వు నన్ను బెదిరిస్తున్నావు తమ్ముడు?
ఏ బెదిరిచ్చుడు గిదిరిచ్చుడు జాంతనే ఈ మ్యాటర్ వేసి చూపిస్తాం, అర్థమవుతుందా?
అంటే ఎట్లా? ఆ, ఆ.
నువ్వు ఎవరిని గెలుకుతో వాళ్ళని గెలికినావు గుర్తుపెట్టుకో.
ఉమ్,
మాటలతో చూపియం, ఏమైనా చేతులతో చూపిస్తాం, అర్థమవుతుందా?
ఓకే ఓకే తమ్ముడు.
నీరు కథ మా దగ్గర కాదు నువ్వు చెప్పేది, అర్థమవుతుందా?
ఉమ్, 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 ఉమ్.
ముక్క ముక్క కూడా దొరకదు, కథలు పడుతున్నాం మేము.
అర్థం కాలేదు.
ఆ
అర్థం కావట్లేదు నాకు వాయిస్, జర్నీలో ఉన్నా కదా, కొంచెం చిన్నగా వినిపిస్తుంది నీ మాట.
ఆ వాయిస్ కూడా అంతే చిన్నగానే వస్తుంది, వింటే విను లేకపోతే లేదు.
ఉమ్, చెప్పు చెప్పు. సరేలే కానీ పేరు చెప్పలేదు నాకు ఇంతకు. నువ్వు విఘ్నేష్ అన్నావు కదా.
అరే నీ పేరేంటి చెప్పు ఫస్ట్ నాకు.
నా పేరు మధులతలే, మల్లు మధులత.
ఆ?
మల్లు మధులత నా పేరు.
ఓకే, నా పేరు విఘ్నేష్ అవధూత.
అవధూత విఘ్నేష, ఓకే. ఏం చదువుతున్నావు తమ్ముడు నువ్వు?
ఆ తమ్ముడా?
ఓ చెప్పు. చిన్నోడు ఇక పెద్దోడు అంటే అన్న అంట, చిన్నోడు అంటే తమ్ముడు అంట.
ఇగో తమ్ముడు గిమ్ముడు అంటే రిలేషన్, నీకు నాకు రిలేషన్ ఏం లేదు కదా.
ఉమ్. లేదులే కానీ చిన్నోడిగా నాకు తమ్ము చిన్న తమ్ముడు ఏజ్ కదా, తమ్ముడు ఏజ్ కదా, నువ్వు చిన్నోడివి కదా, చెప్పు.
నువ్వు ఏ ఇవన్నీ కాదు. ఇగో ఒక మాట విను, నేను కరెక్ట్ మాట్లాడుతున్నాను, నువ్వు కరెక్ట్ మాట్లాడు.
చెప్పు చెప్పు తమ్ముడు, చెప్పు చెప్పు.
ఆ? హలో.
వినిపిస్తుంది, వినపడట్లేదు వాయిస్?
కాదు, హలో.
ఉమ్, చెప్పు, వినిపించట్లేదా? వినిపిస్తలేదా? సిగ్నల్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందేమో మరి.
సిగ్నల్ ప్రాబ్లం కాదు కానీ చెప్పాను ఫస్ట్.
ఉమ్, చెప్పు.
నువ్వు ఏ పర్సన్ తో పెట్టుకోవద్దు అదే పర్సన్ పెట్టుకొని పెట్టుకున్నావు లైఫ్ లా. అది గుర్తుపెట్టుకో.
అవునా?
నీకు దీంతో రిమార్క్ అవుతుంది, గుర్తుపెట్టుకో. నువ్వు అసలుకి ఏమో అనుకుంటున్నావు, ఐసా పైసా అనుకుంటున్నావు, కానీ నీ ఐసా పైసా తోటి ఆటోని బిల్ల కూడా కాదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
హలో.
ఓ వినిపిస్తుంది, చెప్పు నాకు.
ఏంటిది ఏంటిది?
వినిపిస్తుంది వినిపిస్తుంది.
గ్యాస్ సిలిండర్ వెళ్తే నీ ముఖం ఎట్లయితుందో అట్లా అవుతుంది నీ ముఖం. చూపియనికి కూడా కరెక్ట్ ఉండదు, గుర్తుపెట్టుకో.
అవునా? ఉమ్.
రికార్డ్ చేస్తున్నామేమో.
ఏ లేదు లేదులే, చెప్పు.
ఏ చెల్తా అన్ని నడువు, నువ్వు వేసుకో ఏమైనా వేసుకో అని.
అదేలే అదేలే, చెప్పు, వింటున్నా, మామూలుగా చెప్తున్నాగా వింటున్నా.
ఓకే, నువ్వు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ నువ్వు?
ఏమో ఇది నాకు,
ఇంత డేర్ గా మాట్లాడుతున్నావు కదా, ఇంత డేర్ గా మాట్లాడుతున్నావు, నీ ప్రజెంట్ లొకేషన్ చెప్పు నాకు ఒకసారి. నీ డేర్నెస్ చూస్తుంది.
ఇది ట్రైన్ లో ఉన్నా, ఎటు ఇటు కాకుండా మధ్యలో ఉన్నా తెలియదు కదా నాకు కూడా. అది స్టేషన్ ఏదన్నా వస్తే తెలుస్తుంది నాకు, స్టేషన్ రాలేదు కదా.
అర్థం కాదు. ఓకే, నీ కరెక్ట్ టైం చెప్పాలా?
ఉమ్, ఉమ్.
ఇంకొక ఫార్టీ మినిట్స్ అయితే నువ్వు దిగుతావు.
వరంగల్లో.
ఏది, వరంగల్?
ఉమ్, ఉమ్, ఉమ్.
హలో.
ఎగ్జాక్ట్ గా తెలియదు మరి నాకు, ఇది లేట్ వస్తుందో కరెక్ట్ టైంకి వస్తుందో కానీ చెప్పు.
నువ్వు ఏ డబ్బాలు ఉన్నా కూడా తెలుసు, నీ కథ అంతా తెలుసు, నీ చుట్టుపక్కల మంది కొంతమంది క్యాండిడేట్స్ కూడా ఉన్నారు, తెలుసా విషయం?
ఉమ్, ఏమో తెలియదు నాకు.
ఓకే, నువ్వైతే ఫస్ట్ స్టేషన్ అయితే దిగు.
ఉమ్.
దిగిన తర్వాత నీకు మ్యాటర్ అనేది అర్థమవుతుంది.
ఓ,
ఆ పర్సన్ నువ్వు గెలిచినావు కదా, ఆ పర్సన్ గురించి ఏంటో నీకు అర్థమవుతుంది.
ఓ,
అర్థమవుతుందా?
సరే ఓకే మరి. కొంచెం లగేజ్ ఉంది, ఎక్కువ ఉంది నాకు, ఇది కొంచెం పట్టుకోవాలి, ట్రైన్ దిగాలంటే కొద్ది కష్టంగా ఉంటది నాకు కొంచెం.
హలో, అర్థం కాలేమో అంటున్నావు.
హలో. ఏ నాకు లగేజ్ ఎక్కువ ఉంది తమ్ముడు, ఒక ఐదు బ్యాగులు ఉన్నాయి నా దగ్గర. ఈ పట్టుకొని దిగాలంటే కొంచెం టైం పట్టింది, ఇవన్నీ చదురుకుంటున్నా కొంచెం నేను.
ఒక ఒక మినిట్, ఒక మినిట్ నువ్వు ఫస్ట్ నీ లగేజ్ అనేది వేరే పర్సన్ వచ్చి వాళ్ళే వెయిట్ చేస్తారు, ఓకేనా?
ఉమ్, చెప్పు చెప్పు. ఉమ్, ఓకే ఓకే సరే.
ఆ?
ఉమ్, ఓకే.
హలో.
హలో చెప్పు తమ్ముడు.
ఇప్పుడు అన్నకి ఒకసారి కాన్ఫరెన్స్ పెడతావా?
ఎవరికి?
నువ్వు ఏ పర్సన్ ని మాట్లా ఏ పర్సన్ తోటి మాట్లాడి.
అమ్మో నువ్వే మాట్లాడుకో, నాకు ఇప్పుడు ఇగో నేను దుప్పట్లు ఇవన్నీ మడత పెట్టుకోవాలి కొద్దిగా, నాకు చదురుకోవాలి కష్టం.
ఏ గో ఏ ఒక మాట విను, ఒక మాట విను.
చెప్పు చెప్పు.
నీ దుప్పట్లు గిప్పట్లు కాదు, దుప్పట్ల మడత పెట్టి బయట పడిపోతావు కానీ నేను మాటది.
ఉమ్, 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 ఉమ్. ఒక్క నిమిషం ఉండు తమ్ముడు, మళ్ళీ చేస్తా.
ఏ ఉండు ఏంది, నేను ఫోన్ లో మాట్లాడుతున్నా నీతోటి, నోటికి డైరెక్ట్గా.
ఒక్క నిమిషం ఉండు ఉండు ఉండు. నాకు ఇంకో కాల్ వస్తుంది, వెయిట్ ఒక్క నిమిషం.
అయితే నేనేం చేయాలి? ఇంకో కాల్ వస్తే నా కాల్ హోల్లో పెడితే మర్యాద ఉండదు, ఎప్పుడే చెప్తున్నా నేను.
సరే సరే ఉండు అయితే మరి.
ఆ, మాట్లాడు.
ఉమ్.
అక్కడ అన్న కాన్ఫరెన్స్ పెట్టు, కాన్ఫరెన్స్లో పెట్టి కాన్ఫరెన్స్లో మాట్లాడుకో మ్యాటర్ ప్లీజ్.
హలో.
హలో చెప్పమ్మా.
ఉమ్, నువ్వు ఇంకా అన్- అంత అమ్మ కాదు, నీ బాధ కాదు, గెలుక్కున్నావు నువ్వు, నీకు బాధ అనిపిస్తుందా ఇది?
చెప్పమ్మా, ఏంటో చెప్పు, నీ బాధ ఏంటి చెప్పేగా. ఏది నాకెందుకమ్మా బాధ, నువ్వు చెప్పు.
ఆ నువ్వు ప్రజెంట్ ఏం లేదు, ఇంకా వ- రామగుండంకి చేరుకుంటావు, బెల్లంపల్లిలో ఉన్నావు, ఇంకా ఎక్కువ ఏం లేదు ఇలా.
ఉమ్. <laughs> అరే ఇదుట్లో అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ట్రైన్ లో ఉన్నావు, ఎవరికొకడు ఫోన్ చేసి ఉంటావు.
ఎవడు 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 ఫోన్ చేయనీకి ఆప్షన్ అయితే లేదు కదా, నీ కాన్ఫిడెంట్ రాలేదు, నువ్వు కాల్ కట్ చేసుకున్నావు, అంత లేదు.
<laughs>
ఎందుకు ఓవర్ చేస్తున్నావు? వానికైతే తెలవాలి కదా.
నువ్వు నువ్వు అరే తిక్కలోడా, నువ్వు ఫోన్ చేయకపోతే నీ పక్కన ఉన్న వాళ్ళతో ఎవరో ఒకరికి ఇక్కడ ఇందుట్లో వాళ్ళ ద్వారా వచ్చిన మనుషులే వీళ్ళంతా, నీ గ్యాంగ్ నుంచి వచ్చిన మ- మనుషులే.
ఇగో విను, సరే అవి అవి ఏ వినే నువ్వు వినే ఫస్ట్.
ఆయ్. ఏ ఇవన్నీ చూస్తున్నావు నువ్వు, నా ముందు కథలు పడక ముందు ఆగు, ఆగరా నువ్వు. ఈ ఇందుట్లో ఉన్నోడికి ఎవడికో ఫోన్ చేసి చెప్పినావు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇగో ఇంకా నువ్వు నాలుగు దగ్గర చిన్న చిన్న స్టేషన్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత నీకు బరాబర్ ఇంకొక టెన్ మినిట్స్ గ్యాప్ వస్తాయి.
ఉమ్,
రామగుండంలో టెన్ మినిట్స్ ఆగుతుంది ట్రైన్.
ఉమ్.
ఉమ్, రామగుండం నీకు పెద్ద స్టేషన్, చిన్న చిన్న ఆపుతారు, టూ టూ మినిట్స్ కాపీ జరుగుతాయి అంతే. ఇంకా నాలుగు ఆ, ఈ నాలుగు దగ్గర రామగుండం, దాని తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న అన్ని పోతే డైరెక్ట్ నువ్వు వరంగల్లే దిగుతావు.
ఓకే. ఆ,
ఏడు గంటల ఏడు గంటల వరకు నువ్వు దిగుతావు బస్.
అవును. ఓకే, దిగుతా, వరంగల్ దిగుతా.
ఉమ్, దిగు అంతే.
ఇంకా ఆ దిగుతా మరి.
నువ్వు దిగే ఫస్ట్, దిగి ఫోన్, నువ్వు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, నువ్వే చేస్తావు, నేను చేయాలని.
ఏది నీకు భయపడి నేను ఫోన్ చేస్తా, నన్ను వదిలిపెట్టు బాబు, నీ గురించి తెలిసిందని.
బా నీ గురించి తెలిసింది కాదు.
ఉమ్,
బాబు అనే బాబు అనే ట్రైన్ చేంజ్ చేసుకుంటావు ట్యూన్.
ఉమ్.
ఫస్ట్ ఈ ట్యూన్ ఫస్ట్ ట్యూన్ చేంజ్ చేసుకుంటావు అంటున్నా నీకు మంచిగా.
కత్తి భాస్కర్ అంటనా? కత్తి భాస్కర్ అంట నేను.
అదే కొంచెం ట్యూన్ లో ఇప్పుడు వచ్చిన ట్యూన్ అప్పుడు రాదు నీకు, కానీ నేను కూల్ అయినా
కత్తి భాస్కర్, కత్తి భాస్కర్ అంటావు అంతేనా?
ఇప్పుడు, నేను కూల్ అయినా అందుకే. ఆ.
కత్తి భాస్కర్ అంట నేను అప్పుడు నిన్ను.
ఆ, అన్న అంటావా అన్న భాస్కర్ అంటావు, ఇక నీకే తెలుసు అది.
సరే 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 చూద్దాం.
సరే మంచిది, దిగు నువ్వు రామ.
సరే నువ్వు అన్న పని చేసి పెట్టి చూద్దాం.
అదే చేసి పెట్టి నువ్వు పెట్టుడేంది, నీకు ఫోన్లు చేసే ఆప్షన్ అయినా ఇవ్వలేని వాళ్ళకి అంతే. నీ నంబర్ వాళ్ళ దగ్గర వెళ్ళలేదు, నీకు ఫోన్లు చేసే ఆప్షన్ ఇంకా రాలేదు.
ఉమ్.
నేను నంబర్ ఇచ్చుకోలేను, నీ అన్న నంబర్ అని అడిగిరు, కానీ నంబర్ ఎందుకు వాళ్ళకు, నీది నీకు డిస్టర్బెన్స్ అది.
ఇవ్వు నెంబర్ ఇవ్వు, ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
నువ్వు ఎందుకు నువ్వు నంబర్ ఇస్తే
నువ్వు ఎందుకు భయపడుతున్నావు నెంబరు? నేనే ఇమ్మంటున్నా డైరెక్ట్ గా నెంబర్ ఇవ్వు.
నువ్వు జీరో అయిపోతావు ఫస్ట్. నువ్వు ఫస్ట్ నువ్వు దిగు ఫస్ట్.
అరే ఇయ్యు, నువ్వు నెంబర్ ఇయ్యి. నీ జీరో అయితే ఎందుకు, హీరో అయితే ఏంది, హీరోయిన్ అయితే నీకెందుకు? నువ్వు నెంబర్ ఇయ్యి, నేనే నెంబర్ ఇయ్యమంటున్నా.
నీకెంత ఇంకా గంట, ఇంకా రెండు గంటలు అయితే నువ్వు దిగుతావు, ఎందుకు ఆగు.
దిగటం పక్కన పెట్టేది, నెంబర్లు అంటున్నావు కదా, నెంబర్ ఇయ్యి మరి. ఎవరికి ఇస్తావు నా నెంబర్?
అద్దు గెలుకుతారు మళ్ళా వాళ్ళ మాటలు, నువ్వు పడలేవు అట్లా అని చెప్పి.
ఎందుకు నువ్వు ఇవ్వు నెంబర్ ఇవ్వు ఫస్ట్. నువ్వు ఇవ్వు, నీకు దమ్ముంటే నువ్వు ఫోన్ నెంబర్ ఇవ్వు నాది.
నీ చేతుల బ్లేడ్ పెట్టి చీరుతా చంపనిది, ఏం టైం పాస్ అనుకుంటున్నావా?
ఏ- ఏంటిది నా చెంప బ్లేడ్ పెట్టి కోస్తావా?
ఆపరేషన్ ఇది మన మనిషికి ఆపరేషన్ చేసి బ్లేడ్ చేతిలో పెట్టి కొడితే చంప చీరుకోతుంది. కథలు పడుతున్నావా?
ఏది నాది? నా చెంప చీ- నా చెంప చీరుస్తావు బ్లేడ్ పెట్టి?
నీ ఆ అది వాళ్ళు చీరుతారు అంటున్నా, చేతిలో బ్లేడ్ పెట్టి కొడితే చంప చీరుకోతుంది.
ఏంది గంజా బ్యాచ్ అంటున్నావా?
నీ బ్యాట్స్ ఎందుకు? నేను అదే బ్యాట్స్ నీకు, నాదే బ్యాట్స్ అయితే నీకెందుకు?
నేను గంజా బ్యాచ్ పట్టుకొని చెంప బ్లేడ్ పెట్టి చీరుస్తారని బెదిరిస్తున్నావు అంతేనా?
చంప కాదు, చేతితో కొడితే చంపనే వలిపోవాలి నీది మొత్తం బ్లేడ్ ఇటు రాసుకోవాలి.
ఉమ్. సరే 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 పెట్టే చూద్దాం, పెట్టే మరి.
సరే మంచిది, కాల్ చేసుకో.
ఉమ్. ఓకే.
Okay done.